శ్రీవారి పురాతన విగ్రహ ప్రతిష్ట. సాక్షాత్తు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారు స్నానం ఆచరించి నామాలు ధరించిన నామాల కాలువ గట్టుపైన ఇటీవల లభించిన అతి పురాతన విగ్రహాన్ని సోమవారం మధ్యాహ్నం శుభ సమయంలో నడవలూరు కృష్ణమూర్తి స్వామి పునః ప్రతిష్ఠించారు. ఈ ప్రతిష్ట కార్యక్రమంలో అనేక మంది భక్తులు నామాల కాలువలో స్నానాలు ఆచరించి నామాలు ధరించిన అనంతరం గోవింద నామాలు పలుకుతూ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కృష్ణమూర్తి స్వామి మాట్లాడుతూ, సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు నారాయణవనంలో పద్మావతి అమ్మవారిని పరిణయమాడి తిరుమలకు వెలుచు ఈ యొక్క యోగుల కొండపై ఉన్న సిద్ధపురుషులు యోగుల తపస్సుకు మెచ్చి వారికి అభయం ఇచ్చిన అనంతరం ఈ యొక్క కాలువలో స్నానమాచరించి నామాలు ధరించారని అన్నారు. స్వామివారు నామాలు ధరించిన కారణంగా ఈ యొక్క కాలువకు నామాల కాలువగా పేరుగాంచినట్లుగా, స్వామివారు నామాలు ధరించిన అనంతరం ఒక చిన్న విగ్రహాన్ని ఏర్పాటు చేశారని, రాజుల కాలంలో యొక్క స్వామివారిపై దాడి జరిగినప్పుడు స్వామివారి విగ్రహాన్ని ధ్వంసం చేశారని అన్నారు. అనంతరం పాదాల పై భాగం గత 20 సంవత్సరాలకు మునిపే ఇదే కాలువలో ప్రక్కన బయటపడగా ఈ యొక్క విగ్రహాన్ని నడవలూరులో గ్రామంలో ఉన్న మారేడు చెట్టు క్రింద ఉంచామని అన్నారు. ఈ సంవత్సరంలో జరిగిన రథసప్తమికి ముందు 3 రోజులకు ముందుగా ఒక రైతు ఈ కాలువ గట్టుపైన ట్రాక్టర్తో దున్నుతుండగా ఈ యొక్క పాదాలు బయటపడ్డాయని, అనంతరం ఈ పాదాలను పై భాగాన ఉన్న స్వామివారికి జత చేయడంతో రెండూ సరిపోయాయని అన్నారు. స్వామివారు ఎక్కడ దొరికారు అక్కడే ప్రతిష్ఠించాలని పలువురు సూచనల మేరకు ఈనాడు మధ్యాహ్నం 12 గంటల పైన శుభలగ్నం యందు భక్తి శ్రద్ధలతో స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ జరిగిందని తెలియజేశారు. స్థానిక ఎమ్మెల్యే పులివర్తి నాని చొరవ చూపి టీటీడీ వారు నామాల కాలువను ఆధీనంలో తీసుకుని ఇక్కడ ఆలయాన్ని నిర్మించాలని వారు కోరారు.
నమస్తే వాయు తామేవ సస్యం బ్రహ్మరిష్యామి తస్య మరిష్యామి తన్నో భవతో అవత భక్తానాం.
అవతల వెళ్ళండి బాబు.
ఓం శాంతి శాంతి. నారాయణ విష్ణు వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుదేవి శ్రీ వెంకటేశ్వర శ్రీనివాసం సర్వమంగళ మంగళే వీధిక్షాబ్దే శరణం వందే దేవి నారాయణ నమోస్తుతే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద,
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
పట్టుకో తట్ట.
తట్ట పట్టుకోండి.
కొంచెం చేంజ్ అతను. ఆ చెంపిట్ రాని. ఓకే, ఓకే, చాలు, చాలు. ఓకే, బిర్రి తీ.
ఉంటే వేస్తాం, కలపాలి.
ఇంకేం కాదు కానీ అవసరం లా.
గోవింద గోవింద.
ఆపద మొక్కుల వాడ
గోవింద గోవింద. గోవింద గోవింద. గోవింద గోవింద. వెంకటరమణ గోవింద గోవింద. గోవింద గోవింద.
ఒడ్డు కాసుల వాడ
గోవింద గోవింద.
ఆపద మొక్కుల వాడ
గోవింద గోవింద. గోవింద. గోవింద గోవింద. గోవింద. వెంకటరమణ గోవింద గోవింద. మీరు ఎక్కడ ఉండండి అమ్మా.